మేడం నమస్తే అండి. మరి మొన్న జరిగిన ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడికి సిగ్గు లజ్జ ఉందా అని చెప్పేసి అడిగిన ప్రశ్న మీద ఒక మహిళగా మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఈ కామెంట్స్ మీద?
ముందుగా చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తనకంతా తనకు తెలియట్లేదన్నమాట. ముందు తనేం చేశాడా, తను ఎవరి గురి, ఈయన ఎందుకు సిగ్గుపడాలి, నేను ఎందుకు సిగ్గుపడకూడదు అనే దానికి ఉదాహరణ ఏంటంటే, నీ తల్లి చెల్లి రోడ్డెక్కి నీ మీద ఎన్ని కేసులు పెట్టి మీ ఇద్దరు కోర్టులో మరి డి అంటే డి అనుకుంటా, మరి నాకు నా చెల్లి అసలు మా తల్లికే రాజశేఖర్ రెడ్డికే పుట్టలేదని చెప్పేసి నువ్వు ఎన్ని అవాకులు చవాకులు పేల్పించావో, కనీసం తోడబుట్టిన చెల్లినే నువ్వు ఏ రకంగా అక్రూరంగా చేసి మాట్లాడావో, ఇవన్నీ చూస్తే ముందు సిగ్గుపడాల్సింది నువ్వయ్యా. మరి అది అట్టుంచి ఏ రోజైతే నువ్వు అభివృద్ధి చేస్తున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను అని చెప్పేసి పాపం మీ మాజీ మంత్రి ఒకడు ఉన్నాడు, గుడ్డు మంత్రి. మరే గుడ్డు గుడ్డు పెట్టాలి, గుడ్డు పొదగాలి, పొదిగి పిల్ల అవ్వాలి, పిల్ల డెవలప్ అవ్వాలని చెప్పి ఒక మాట చెప్పాడు. దాన్ని ఉదాహరణగా తీసుకొని నువ్వు చెప్పే మాట ఎట్టుందంటే, పాపం మీ హయాంలో అవన్నీ జరిగి ఇప్పుడు పిల్ల పెరిగి పెద్దదైనాక ఈ Google data centre Chandrababu Naidu తెచ్చాడు ఇక్కడికి, ఇది ఆయన గొప్పతనం కాదు. హైదరాబాద్నేమో మేము మా నాన్నను రాజశేఖర్ రెడ్డిను కేసీఆర్ ఇద్దరు కలిసి బాగు చేస్తే నేను చేశానని చెప్పుకుంటున్నాను. ప్రజలు నిన్ను ఏ రకంగా అయితే చెప్పు తీసుకొట్టాలంటే ఆ రకంగా చెప్పు తీసుకొట్టాలి. మరి ఇప్పుడు దాకా నువ్వు చేసిన అభివృద్ధి చెప్పుకోవటానికి ఏమీ లేదని చెప్పేసి మనం తెచ్చిన ఇసుకర్రల పరిశ్రమ, మత్స్య పరిశ్రమ, మరి మాంసపు కొట్లు ఇవన్నీ తెచ్చిన పరిశ్రమలు మనకి మనకే సిగ్గేసి మైండ్ దొబ్బేసి ఏం మాట్లాడుతున్నావో అర్థం కాక నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఆ ప్రెస్ మీట్లు వినటానికి జనం సిగ్గుపడుతున్నారు. అది ముందు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు మాట్లాడే దానిలో నిజ నిర్ధారణలు ఉండవు, ఏదో ఒకటి అవాకులు చవాకులు పేలవటం, ఒక మాట మాట్లాడి వాళ్ళ మీద ఇసిరేయటం. ఇవాళ లిక్కర్ స్కామ్ బయటకు వస్తే మా జోగి ఫోన్లు రెండు ఫోన్లు ఇట్ట చూయించాడు, మరి జోగి ఫోన్లో ఏమి లేదు. మరి వీళ్ళు ఏ అన్ని ఇట్లా టెక్నాలజీ వాడి ఆ ఫోనుల నుంచి మెసేజ్లు పంపించి పబ్లిక్గా జనార్దన్ రావు, జగన్మోహన్ రావు పబ్లిక్గా చెబుతున్నారు. మరి ఏ మమ్మల్ని ఈ రకంగా మరి ఈ ప్రభుత్వం మీద బురద జాలటానికి లిక్కర్ స్కామ్కి ఇదంతా చేసి ఆ లిక్కర్ కల్తీ లిక్కర్ మీ హయాంలో జరిగింది, మీ హయాంలో జనం చచ్చిపోయారని చెప్పి చెప్పటానికి అనేది మీరు చేస్తుంటే ఇప్పుడు పాపం మీరేదో వచ్చి ఏదో నేను ప్రెస్ మీట్ పెట్టాను, మరి అది సాధ్యమా ఇది సాధ్యమా అని మాట్లాడుతున్నావు, నిన్నేమనాలో కూడా మాకు అర్థం కావట్లేదు. ఇంకా కూడా పదకొండు సీట్లని సింగిల్ కాదు కదా సున్నా దగ్గర తెచ్చుకోవడానికి కూడా సిద్ధపడుతున్నావు, ఎందుకంటే నువ్వు మాట్లాడే విధానం అట్లా ఉంది. మరి ఇవాళ ఎక్కడెక్కడో తిరిగి తండ్రి కొడుకులు ఎనభై ఏడు వేల కోట్లు పెట్టుబడులు తీసుకొస్తున్నాను వాళ్ళు చెబుతుంటే, ఈ అసలు పెట్టుబడులే కాదు, మా అప్పుడు పొదిగిన పిల్ల కోడి ఇప్పుడు పక్వానికి వచ్చి పిల్లలు అయి తయారయ్యి వస్తున్నాయి అని చెబుతున్నావు. ఏ రోజైనా ఇలాంటి ఆలోచనలు చేసావా?
గూగుల్ డేటా సెంటర్ అనేది వైజాగ్ రావడానికి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేస్తున్న కృషి ఉంది అని చెప్పేసి వైసీపీ నాయకులందరూ మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద ఏ విధంగా?
కృషి చాలా ఉంది. ఎందుకంటే మనం సమ్మిట్కి వెళ్ళినప్పుడు చలి పుడుతుందని చెప్పి స్వెటర్లు వేసుకొని ఆ చలిలో ఎంతసేపు మేమేముంటామని చెప్పి మాట్లాడావు కదా, అందుకని దావోస్లో నీ ప్రతిభ ఏంటో కనపడింది. ఇక్కడ మరి వైజాగ్లో వచ్చేసరికి వాళ్ళ దావోస్ వాళ్ళ పెట్టుబడులు పెడతానికి వచ్చినప్పుడు మరి పానీపూరి బళ్ళోళ్ళని మళ్ళీ కొంతమందికి సూట్లు వేసేసి మరి వాళ్ళని ఏ రకంగా అయితే చెప్పించావు, నీ ఘనత బాగా ఉంది, జనానికి బాగా తెలుసు. అందుకని అదొకటి గుర్తుపెట్టుకొని జనం అంతా గమనిస్తున్నారు, నిజంగా పరిశ్రమలు తెచ్చినోడేవుడా మరి లేకపోతే ఫేక్ చేసింది ఎవరా. మరి ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ని లిక్కర్లో మరి పాతిక సంవత్సరాలు వాళ్ళ తాకట్టు పెట్టి దాని మీద అప్పు తీసుకొచ్చిన గనుడు ఎవరు అయ్యా ఉండా అంటే దేశవ్యాప్తంగా నువ్వే కనపడతావు. ఆ ఇచ్చిన కూడా ఇచ్చినాడు కూడా పాపాత్ముడే అయ్యి ఉంటాడు. అందుకే నీ ఇలాంటి అడ్డం చూపి వాళ్ళకి పాతిక సంవత్సరాలు వాళ్ళ తల తాకట్లు పెట్టుకున్నాడు. ఇట్లాంటివన్నీ నువ్వు చాలా చేసావు, చాలా తెచ్చావు. నీ ఘనత అందరికంటే ఎక్కువగా మాకే తెలుస్తుంది. ఏంటంటే నిన్ను అతి దగ్గరగా చూసాం, నువ్వు వెయ్యని డ్రామా లేదు. అమరావతి రైతుల్ని ఏ రకంగా హింసించావో ఏ రకంగా చేసావో చూసాం. అమరావతిలో ఇప్పుడు మరి అతి ప్రేమ అమరావతి మీద వచ్చింది. ఎందుకంటే రేపు ఇరవై ఎనిమిదో తారీఖు పన్నెండు బ్యాంకులు ఒకేసారి వచ్చి మరి ఇక్కడ శంకుస్థాపన చేస్తుంటే దాన్ని జీర్ణించుకోలేక ఆర్బీఐకి నేలపాడులో మూడు ఎకరాలు ఇస్తే అక్కడ డెవలప్ అవుతుంటే ఇవన్నీ డెవలప్ అయ్యాయి, జీర్ణించుకోలేక ఇట్లాంటి పుణ్యభూమి అమరావతి మీద నేను విషం చిమ్మానా, మరి ఆ విషానికి నాకు విరుగుడు పదకొండు సీట్లు వచ్చినాయి, ఆ పా విషాన్ని ఎట్లా కడుక్కోవాలని అని చెప్పి ఒక ఆలోచనతోటి రియలైజ్ అయ్యి ఇప్పుడు పాపం అమరావతి ఏకైక రాజధాని అమరావతి అని నీ వాళ్ళ ద్వారా మద్దతు తెలియజేస్తున్నావు. దాన్ని మేము నమ్మే అంత పిచ్చోళ్ళమైతే కాదు. అమరావతి ఎట్లా అభివృద్ధి అవుద్దో అమరావతికి తెలుసు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఎట్లా వస్తుందా, ఇవాళ ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ వచ్చింది, మరి బిట్స్ పలాని అనే కాలేజీ దేశంలోనే ఫేమస్ కాలేజీ, అట్లాంటి కాలేజీలు మరి ఎక్కడెక్కడ వాళ్ళందరూ వరుణ్ అని వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఏ రకంగా అయితే శంకుస్థాపన చేస్తున్నాడో ఇక జీర్ణించుకోలేక అమరావతికి నా మద్దతు అంటున్నావు. మరి నీ మద్దతు నువ్వు ఎంత మాత్రం పరిశ్రమలు తెస్తావు ఏందో అంటే ఇప్పుడు నీ లిక్కర దందాలు కానీ లేకపోతే నువ్వు ఎవరికెట్ట ఆంధ్ర రాష్ట్రాన్ని తాకట్టు పెట్టావో ఆ తాకట్లన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. దాన్ని ఎట్ట మసిపూసి మారేడుకాయ చేయాలని చెప్పేసి తన స్టూడియోలో కూర్చొని ఏ రకమైన అబద్ధాలు ఆడంటే ఆ రకంగా అబద్ధాలు ఆడుతున్నావు. నువ్వు నిజంగా ప్రెస్ మీట్ పెట్టి నువ్వు స్వయంగా మాట్లాడే మాట అయితే మాత్రం ఇట్లా ఉండదు.
అంటే ముఖ్యం
నీకు నన్నన్న తత్త తప్పితే సరైన మాట లేదు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ పోతున్నావు అనమాట.
అంటే ముఖ్యంగా ఈ డేటా సెంటర్కి సంబంధించి పర్యావరణం కూడా పాడైపోతూ ఉంటుంది, ఉద్యోగాలు కూడా పెద్ద ఎత్తున రావు డేటా సెంటర్ వల్ల. డేటా సెంటర్ అనేది గొడౌన్ లాంటిదని చెప్పి మొన్నటి వరకు ఏదైతే వైఎస్ఆర్సీ పార్టీకి సంబంధించిన న్యూస్ ఛానల్స్ కానీ నాయకులు కానీ మాట్లాడిన పరిస్థితి. నిన్న ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ మేము దీన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నాం, మా కృషి కూడా ఇందులో ఉందని చెప్పేసి ఆయన మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు అసలు రెండు నాలుగుల ధోరణి?
వాళ్ళు రెండు నాలుకల ధోరణి కాదు, మాట తప్పను మడం తిప్పనని ఇంతకుముందు ఒక స్లోగన్ ఉండేది, తప్పేది మాట తిప్పేది మడమ. ఏ రకంగా అయితే గూగుల్ వలన ఏం ఉద్యోగాలు రావు, దానివల్ల ఏమి అభివృద్ధి ఉండదని చెప్పేసి మాట్లాడి ఇవాళ రావటం వల్ల మంచిదేను, మళ్ళీనేమో వేరే విధంగా ఉపయోగపడేది కానీ ఉద్యోగాలకు ఉపయోగపడదని చెప్పి నీ ప్రెస్ మీట్లలో చెబుతున్నావు. బాగానే మాట్లాడుతున్నావు. నువ్వు తెచ్చిన కంపెనీ లేదనే చెప్పుకోవడానికి ఒక కంపెనీ లేదు. అందుకని చెప్పేసి ఇక్కడ ఎవరు ఏం చేస్తున్నారా దాని మీద మసెట్ట బుయ్యాలా, మరి ఎట్ట చెయ్యాలా అని చెప్పేసి నువ్వు విషం చిమ్మి నిన్నగాక మొన్న ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన వాళ్ళని ఇక్కడ పెట్టడానికి వీల్లేదు, రావద్దని చెప్పేసి నువ్వు ఎన్ని లేఖలు రాసావో, నీ ద్వారా ఎన్ని ఇది పంపించావో చూస్తానే ఉంటారు. నన్ను అడిగితే దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడైనా హిట్లరు, ముసోలియను ఇట్లాంటి నాయకులు ఎప్పుడో గతంలో పోయారు, అట్లాంటి నాయకుడు ఒకడు కావాలి అని అని చెప్పి నువ్వు ఒక సంకల్పించుకున్నట్టుండవు. ఆ అట్లాంటి నాయకుడిగా తయారవడానికి సిద్ధపడి ఏ రకంగా అయితే పెట్టుబడులు రాకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాలనుకుంటున్నావు, అదైతే నీ తరం కాదు. ఇక నువ్వు జన్మలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అవుతానని కలలో మాటే కానీ నువ్వు ఇక్కడ అడుగు కూడా పెట్టలేవు. మరి ఇట్లా
ఇదే ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు ఆయన, ఇప్పటి వరకు మేము చేసిన మంచి ఇంకా ప్రజల్లోనే బ్రతుకుంది, ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తాము, అప్పుడు మేమేంటో చూపిస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మొన్న ప్రెస్ మీట్లో కూడా అదే మాట చెప్తా ఉన్నాడు ఆయన.
మేమేంటో చేసిన పనులు బ్రతికే ఉండనని చెప్పి బాగానే మాట్లాడుతున్నావు. నువ్వేం చేశావు? మరి ఎంత మీద ఎంతమంది మీద అరాచకాలు జరిగితే ఆ అరాచకాలకి మరి ఇప్పుడు డోర్ డెలివరీ సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేసిన ఆ ఎమ్మెల్సీని పక్కన పెట్టుకొని నువ్వు స్టేజ్ మీద ఎన్ని ఉపన్యాసాలు ఇస్తున్నావో, నిన్నగాక మొన్న నారాయణ అనే అతను మరి ఒక ఆడపిల్లని ఇది చేస్తే కనుక అతన్ని వెంటనే అతను అతను పశ్చాత్తాపం చెంది ఇట్లాంటి ప్రభుత్వంలో నేను నన్ను నెల ఉండనివ్వరు, నాకు శిక్ష జీవితకాలం శిక్ష పడిద్ది, ఆ శిక్షల బదులు నన్ను నేను ఇది చేసుకోవటం మంచిదని చెప్పేసి ఆయన ఆత్మహత్య చేసుకొని ఎట్లయితే చనిపోయాడో అట్లాంటి భయం నీ ప్రభుత్వంలో అయితే ఉండదు. వాళ్ళ వెనమాగల ధనం ఉంటే చాలు, నువ్వు ఏ రకమైన ఇచ్చేసినా కానీ దాన్ని కాపాడుతావు అన్నమాట. పాపాల పుట్ట అంటే వైసీపీ. అట్లాంటి పాపాల పుట్టలో బతకటానికి ఎవరైనా తేలిగ్గానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఎవరైనా సరే న్యాయం న్యాయంగానే ఉండాలి, అన్యాయం అన్యాయంగానే ఉండాలి. ఎటువంటి అరాచకాలు జరగటానికి వీల్లేదని సంకల్పిస్తున్నారు. కాబట్టి నీకు ఈ ప్రభుత్వం మీద మా ఏం చెయ్యాలా, ఎట్లా మసిపూసి మారేడుకాయ చేయాలో, ప్రజల వద్దకు వెళ్ళాలని చెప్పి నువ్వు బాగా చూస్తున్నావు. నువ్వు ఎంత దగ్గరగా ప్రజలకు జరగాలని చూస్తే ప్రజలు అంత దూరంగా జరుగుతున్నారు, అదొకటి గమనించుకో. అందుకు అంతేగాని ప్రజలకి ఉద్యోగాలు వస్తున్నాయి, ఇవాళ ఉద్యోగ కల్పన ఎంత జరుగుతుంది, మరి రోడ్లు ఎట్ట బాగు చేస్తున్నారు, మరి ఇవన్నీ ఏమీ అవగాహన లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇంతకుముందు నువ్వు తెచ్చిన పదకొండు వేల కోట్ల అప్పుని ఏం చేసావో తెలీదు, లెక్కలేంటో పత్రాలేంటో తెలీదు. మరి ఆ లక్షల కోట్లు ఏం చేసావో ఎక్కడ పెట్టావో ఏమి తెలియకుండానే మరి నేను ఆ రోడ్లు బాగు చేశాను, మా రోడ్లు అది చేయొచ్చు ఇది చేయొచ్చు అన్నావు. ఇవాళ ఎక్కడన్నా కాస్త రోడ్డు కనుక పాడైపోయి ఉందనుకో, ప్రస్తుతానికి అమరావతిలోనే తుళ్ళూరు పరిమి రోడ్డు బాగా బేభత్సంగా దెబ్బతింది. ఎందువలన ఇక్కడ పా లారీలు పాతిక టన్నులు ముప్పై టన్నులు ఏదో ఒకటి పోసుకొని లారీలు దొక్కుతున్నందువల్ల రోడ్డు ఆ కర ఇదిగా ఉంటే ఆ రోడ్డును తీసుకొచ్చి ఉదాహరణ చెబుతున్నాడు అనమాట. నువ్వు చెప్పటానికి అట్లాంటి ఉదాహరణలు కొన్ని కొన్ని చిన్న చిన్న బిట్లు అయితే ఉండయ్యా. నీకు రాష్ట్ర వ్యాప్తంగా ఇంతకుముందు గుంతల రోడ్లే, ఎక్కడికి పోయినా ఏం చేసినా అమరావతి రైతులు పాదయాత్రకు పోయి రోడ్లన్నీ చూసాము, అన్నీ బాగానే చేసావు. నువ్వు చేసిన ఇన్కమ్ ఏంటంటే మరి ఫిష్ మార్ట్లు, మరి మీట్ మార్ట్లు, మాంసం కొట్లు పెట్టుకొని బతకమని చెప్పావు. మరి చేపలు తింటే ఆరోగ్యం, అందుకని చేపల కొట్లు పెట్టుకోమన్నావు. అంతేగాని చదువుకున్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి మాత్రం నిన్ను నిన్నెవరు అనుకోలేదు. ఈ రకంగా చేసి ఇప్పుడు చంద్రబాబుకు సిగ్గు లేదు, అది లేదు, ఇది లేదంటే ఎన్నిసార్లు మాట్లాడినా చంద్రబాబు గారు వైపు నుంచి ఇట్లాంటి చిల్లర మాటలతోటి మనకి సంబంధం లేదు, మనం చేయాల్సిన పని చేసి ప్రజల మెప్పు పొందుదాము అని అని చెప్పి ఆయన పట్టించుకోకుండా పోతుంటే మీరు వెనకమాల పిచ్చి కుక్కలు మొరిగినట్టు మొరుగుతానే ఉండారు. మీరు ఎంతసేపు మొరుక్కున్నా ఆయన చేసే పనే చేస్తాడు. మీకోసం వెనక్కి తిరిగి చూసి దానికోసం కాలయాపన చేయటం కంటే రాష్ట్రాభివృద్ధే ముఖ్యమని చెప్పేసి ఆయన ఏ రకంగా అయితే రాష్ట్రం అభివృద్ధి చెందాలో చూస్తున్నాడు. దయచేసి నువ్వు సిగ్గు తెచ్చుకోవాల్సింది నువ్వు, నీది నువ్వు బ్యాక్గ్రౌండ్ చూసుకో, ఆ తర్వాత మాట్లాడు.